ఇక్కడ కనిపిస్తున్న పుంజు చూసుకున్నట్లయితే ఇది హైట్ వెయిట్ అయితే హైట్ వచ్చి ట్వంటీ ఫోర్ ఇంచెస్ చెప్తున్నాడు, ఇరవై నాలుగు అంగుళాలు. బరువు వచ్చి ఫోర్ అండ్ హాఫ్ కేజీ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్, నాలుగున్నర కేజీ అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు, పదివేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఇవైతే ఫిక్స్ రేట్లు కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. అలాగే దీంతో పాటు ఇంకా మీకు ఒక నాలుగు పుంజులు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసరికి మరో ఒక పుంజు అండి. ఇది ఈ పుంజు వచ్చి హైట్ వచ్చేసరికి ట్వంటీ త్రీ ఇంచెస్, బరువు వచ్చి ఫోర్ కేజీస్ అయితే ఉంది. ఇది ఇది కాస్ట్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది, చూసుకోండి. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చి హైట్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ఇంచెస్ చెప్తున్నాడు. బరువు వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ కేజీ అయితే ఉంది, నాలుగున్నర కేజీ అయితే ఉంది. ఈ కలర్ వచ్చేసరికి పెట్టమారు పుంజు అని చెప్తున్నాడు అన్న. దీని ధర చూసుకున్నట్లయితే పన్నెండు వేలు అయితే చెప్తున్నాడు. చూసుకోండి, కన్ఫర్మ్ కాకి కింద వస్తుంది, పన్నెండు వేలు అయితే చెప్తున్నాడు. కొద్దిపాటి అయితే డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న పుంజు హైట్ వెయిట్ అయితే హైట్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్, బరువు వచ్చి ఫోర్ అండ్ హాఫ్ కేజీ అయితే ఉంది, నాలుగున్నర కేజీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు, తొమ్మిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. కలర్ వచ్చేసరికి నెమిలి కలర్ అని చెప్తున్నాడు. ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి కాకి కింద కలర్ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్, కాకి కలర్ అని చెప్తున్నాడు. హైట్ వచ్చేసరికి ట్వంటీ త్రీ ఇరవై మూడు అంశాలు అయితే చెప్తున్నాడు. బరువు వచ్చి ఫోర్ కేజీస్ అయితే చెప్తున్నాడు, నాలుగు కేజీలు అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చేసరికి టెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, పదివేలు అయితే చెప్తున్నాడు. ఇవన్నీ ఫిక్స్ రేట్లు అయితే కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ కూడా ఉంటుందట. ఎవరికైనా ఈ పుంజులు కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి, అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దు.
Nine five seven three four eight five six eight six.
ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి, అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దండి.